ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. అందరికీ నమస్కారం. astro syndicate ఛానల్ని ఆదరిస్తున్నటువంటి బంధుమిత్రులందరికీ కూడా మరొకసారి నమస్కారాలు తెలియజేసుకుంటూ మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరొక ముగ్గురితో సబ్స్క్రైబ్ చేయించే ప్రయత్నాన్ని తప్పకుండా చేస్తారని ఆశిస్తూ, అలాగే కిరణ్స్ ఆస్ట్రో 9 ఇంగ్లీష్ ఛానల్ని కూడా ఆదరించడానికి మీ అందరికీ కూడా సహకారం కావాలని మరొకసారి కోరుకుంటూ, ఈరోజు మనము ఒక సోదరుడు అంటే ఒక భార్యాభర్తలు కలిసి ఒక ప్రశ్న అడిగి ఉన్నారు. రామ్మోహన్ మరియు సునీత దంపతులు అడిగినటువంటి ప్రశ్నకి సమాధానం. స్వామి గురుగారు, మంచం ఏ ఏ గదిలో ఉంటే ఎటువైపు ఉండాలి, ఆ గదిలో కూడా ఎటువైపు ఉండాలి అనే విషయం అడిగారు. నిజం చెప్పాలంటే వారు అడిగిన ప్రశ్న చాలా సమంజసమైంది. అకౌంట్ ఏంటండి మంచం ఆడేసుకొని పడుకోవడానికి అనేవాళ్ళు కూడా ఉన్నారు. ఎక్కడో వేసుకొని పడుకోవడానికి మంచం కాదండి. మంచం అనేది శయనా సౌఖ్యం ఎంత ఆనందంగా ఉంటే, ఎంత సుఖంగా మనం కనుక నిద్రపోతే అంత మనకి ఆనందమయమైనటువంటి శుభము, ఎనర్జీ లెవెల్స్ బాగా ఉంటాయి. మరునాడు నిద్రలేమితో బాధపడి అనారోగ్యాన్ని తెచ్చుకునే వాళ్ళు కొన్ని వందల మంది ఉన్నారు. నిద్ర మాత్రలు మింగి నిద్రపోయే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఇటువంటి మానసిక రోగాలకు కూడా మంచము తప్పుడు మార్గంలో ఉండి తప్పుడు వైపు తల పెట్టుకొని పడడం వల్ల, పడుకోవడం వల్ల కూడా మనకి నష్టాలు ఉంటాయి. అందుకే వారు చాలా మంచి ప్రశ్న అడిగారు. ఉదాహరణకి చాలామంది తెలిసిన విషయమే, మాస్టర్ బెడ్రూమ్ దక్షిణ పడమర నైరుతి మూలలో ఉంటుందన్న విషయం అందరికీ తెలుసు. అక్కడ కూడా మనము అంటే దక్షిణ పడమర నైరుతి గదిలో ఉన్న చోట కూడా మంచము తప్పనిసరిగా పడమటి వైపు ఉండాలి, పడమటి దిక్కునే ఉండాలి. పడమటి దిక్కుకి ఉండడం వల్ల మంచి ప్రయోజనం. పడమట గోడకి మంచము ఆనించి, సరే ఆనించి కానీ దూరంగా కానీ గదిలో పడమటి దిశకు కనుక మనం మంచాన్ని జరుపుకొని వేసుకొని దక్షిణం తలాపు చేసుకొని పడుకుంటే, అంటే దక్షిణము శిరస్సు చేసి పడుకుంటే సమస్తమైనటువంటి శుభకరం, మంగళప్రదం, ఆనందం, శయ్యా సౌఖ్యం బాగా ఉంటుంది. అంటే సుఖవంతమైన నిద్రపోవడానికి అవకాశాలు ఉంటాయి. దక్షిణ పడమర భాగం గదిలో పడమటి గోడకి మంచాన్ని ఆనించి దక్షిణ శిరస్సు చేసి పడుకుంటే మనకు మంచి లాభాలు, సుఖవంతమైన నిద్ర పొందుకుంటాము, ఆరోగ్యం బాగుంటుంది, యశస్సు ఉంటుంది, అనుకూలంగా ఉంటుంది. కానీ దక్షిణ గోడకు ఆనించకూడదు. పడమటి గోడకి మంచం ఆనుకున్నా దక్షిణ గోడకు మాత్రం ఆనించకూడదు, పూర్తిగా ఆనించకూడదు. ఇది గుర్తుపెట్టుకోండి.
అసలు ఏ వైపు కూడా మంచాన్ని గోడలకు ఆనించకూడదు. ఆనిస్తే మనకి నష్టం. ఎందుకు? నెగిటివ్ ఎనర్జీ తగులుతుంది మనకి. మంచానికి గోడకి మధ్యలో కాస్త స్థలం ఉండాలి. ఆ స్థలము ఉన్నందువలనే మనకి పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. ఇదొక విశేషం. ఇక వాయువ్యం గదిలో ఎటువైపు ఉండాలండి? వాయువ్యపు గదిలో ఉన్నప్పుడు మంచం ఎటువైపు ఉంటే మంచిది అంటే తప్పనిసరిగా వాయవ్యపు మూల మీరు ఈ పడమటి దిక్కుగా ఉంచి అక్కడ మీరు శిరస్సుని దక్షిణ వైపు కానీ తూర్పు వైపు కానీ ఏర్పాటు చేసుకునేటువంటి అవకాశాలు ఉంటాయి అని గుర్తుపెట్టుకోండి. పడమటి వైపున అటువైపు పడమటి గదికి మీరు ఈ తూర్పు వైపు మంచాన్ని పెట్టుకుని పడుకోవచ్చు. అంటే పడమటికి కాళ్ళు తూర్పుకు శిరస్సు ఉండేట్టుగా మీరు మంచం ఏర్పాటు చేసుకోవడం కూడా వావ్యమూల గదిలో అనుకూలతని కలిగిస్తుంది అని గుర్తుపెట్టుకోండి. అలాగే ఈశాన్యపు గదిలో ఎటువైపు మనం ఏర్పాటు చేసుకోవాలి? ఈశాన్యపు గదిలో మనం ఎటువైపు మనం మంచం ఏర్పాటు చేసుకుంటే మంచిది. అసలు ఈశాన్యపు గదిలో మంచం వేయకూడదు. ఒకవేళ వేసినా పెద్దవారికి మాత్రం వేయాలి. పెద్దవారంటే ఎవరు? మన తాతలు, నానమ్మలు లేదా పిల్లలు. అది కూడా ఆడపిల్లలు ఆ గదిలో మెచ్యూర్ అయిన వాళ్ళు ఆ గదిలో ఉండడానికి పనికిరాదు. భార్యాభర్తలు ఆ గదిలో పడుకోవడానికి పనికిరాదు. 80 ఏళ్ల వాళ్ళు, 70 ఏళ్ల వాళ్ళు పైబడిన వాళ్ళు అక్కడ నిద్రించడానికి అవకాశం ఉంటుంది. ఆ గదిలో తప్పకుండా మనము దక్షిణపు వైపు మంచాన్ని ఉంచి, దక్షిణ వైపు మంచాన్ని ఉంచి తూర్పు తల చేసి పడుకోవాలి. కాబట్టి ఇటువంటి మంచము కనుక మనం ఏర్పాటు చేసుకొని పడుకోగలిగితే శయా సౌఖ్యము, ప్రశాంతంగా నిద్రపడుతుంది, ఆరోగ్యం ఉంటుంది, ధనప్రాప్తి పొందుకునే అవకాశాలు పుష్కలంగా ఉంటాయి. మనం చేసి చూడడం తప్పేం లేదుగా, దానివల్ల వేలు ఖర్చు లేదు, రూపాయి కూడా ఖర్చు లేదు. కాబట్టి ఇది చేసి చూడండి, మీకు అనుకూలవంతమైన ఫలితాలు వస్తే తప్పకుండా మనం 10 మందికి దీన్ని ప్రచారం చేసే ప్రయత్నం చేసి ఆనందమయ జీవనాన్ని తప్పకుండా పొందుకుందాం అన్న విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తూ సర్వే జన సుఖినో భవంతు.
అందరికీ ఒక విజ్ఞప్తి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. 10 మందికి ఉపయోగపడేటువంటి అమూల్యమైనటువంటి సమాచారం ఇందులో ఉంటుంది. దయచేసి ఇది 10 మందికి చేరడం వల్ల మంచి స్వప్రయోజనము, అందరి వ్యక్తులను కూడా ఆనందమైన సమయాన్ని కేటాయించుకోవడము, శుభమైనటువంటి పరంపరలో ముందుకు ప్రయాణం చేయడం జరుగుతుంది. కాబట్టి దయచేసి ఇది 10 మందితో షేర్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఇందులో ఏవైనా లోటుపాట్లు ఉన్నట్టయితే తప్పకుండా నాకు కామెంట్ చేయండి. దానివల్ల నేను కూడా నా యొక్క ఏదైనా పొరపాటుని సర్దిద్దుకునే ప్రయత్నాన్ని తప్పకుండా చేస్తానన్న విషయాన్ని ఒకసారి గుర్తు చేసుకోండి. దాదాపుగా మళ్ళీ మళ్ళీ మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ షేర్ చేసే ప్రయత్నాన్ని గట్టిగా చేయండి. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేష గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి. రామార్పణం.